డ్రగ్స్ ఆర్డర్ ఇస్తే కొరియర్లు ఇంటికే సరఫరా చేసేలా కొన్ని గ్యాంగ్లు వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నట్లు తెలంగాణ నార్కోటిక్స్ బ్యూరో టీజీఎన్ఏబీ గుర్తించింది. గంజాయి మొదలు సింథటిక్ డ్రగ్స్ వరకు ఆర్డర్ ఇస్తే ఇంటికి పంపిస్తామని డ్రగ్స్ పెడ్లర్లు తమ వినియోగదారులకు ఆఫర్లు ఇస్తున్నట్లు నిర్ధారించింది. ఇటీవల అమెరికా సహా ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్లో డ్రగ్స్ దందా చేసే అంతర్జాతీయ ముఠా గుట్టును టీజీ నాబ్ రట్టు చేసింది. తర్వాత దర్యాప్తులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. ఈ కేసులో సౌరభ్ సుభాష్ అనే ఏజెంట్ కొరియర్ ద్వారా పదిసార్లు విదేశాల నుంచి డ్రగ్స్ తెప్పించినట్లు అధికారులు గుర్తించారు. అంతర్జాతీయ కొరియర్ సర్వీసులు మొదలు దేశీయంగా ఆ సేవలు అందించే సంస్థలు తాము ఏ సరుకును డెలివరీ చేస్తున్నామనే దాన్ని, ముఖ్యంగా డ్రగ్స్ ను గుర్తించే వ్యవస్థను అభివృద్ధి చేసుకోలేదు. దీని డ్రగ్స్ ముఠాలు వరంగా మార్చుకుంటున్నాయి. ఇలా సౌరభ్ పూణేలోని బోపడి ప్రాంతంలో ఉన్న డిహెచ్ఎల్ కొరియర్ సర్వీస్ ద్వారా రెండు వేల ఇరవై మూడులో ఏడు సార్లు, పూణేలోని హింజ్వాడి చిరునామాకు ఫెడెక్స్ కొరియర్ సర్వీస్ ద్వారా మూడు సార్లు పార్సిల్స్లో డ్రగ్స్ తెప్పించాడు. ఇలా వచ్చిన డ్రగ్స్ ను ఈ ముఠా హైదరాబాద్కు తరలించేదని నిర్ధారించారు. తెలుగు రాష్ట్రాల్లో గంజాయి స్మగ్లర్లు రూట్ మార్చారు. మూవర్స్ అండ్ ప్యాకర్స్ ముసుగులో గంజాయి తరలిస్తూ ఉండగా మేడ్చల్లో అడ్డంగా దొరికిపోయారు. పక్కా సమాచారం మేరకు ఎస్ఓటీ పోలీసులు భారీ ఆపరేషన్ చేపట్టగా ఒడిశా నుంచి హైదరాబాద్కు గంజాయిని తరలిస్తూ ముఠా పట్టుబడింది. ఇంటి సామాన్లు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలిస్తున్నట్లుగా బిల్డప్ ఇచ్చారు కేటుగాళ్లు. ఇంటి సామాన్లన్నింటినీ లారీలో వేసి వాటి చాటున గంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు. ఈ లారీలో మూడు వందల కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. మార్కెట్లో ఈ గంజాయి విలువ కోటి రూపాయలు.